Good morning everyone. Good morning leaders and would be leaders. So Vestige business అనేది లీడర్షిప్ బిజినెస్. సో ఈ బిజినెస్లో ఒక లీడర్ అవ్వాలి అంటే పీవీ వస్తేనో, లేకపోతే బిజినెస్ జరిగితేనో, లేకపోతే చెక్కులు వస్తేనో, ఏమంటారు ఎర్నింగ్స్ వస్తేనో, ఒక కార్ అచీవ్ చేస్తేనో లీడర్ కాదు. సో లీడర్ అంటే కొన్ని క్వాలిటీస్ అనేవి ఉండాలా. సో ఆ క్వాలిటీస్ని బట్టే తను ఒక లీడర్గా గుర్తించబడుతుంది. సో మరి లీడర్ అవ్వాలంటే ఫస్ట్ నుంచి కూడా ఆ లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ని డెవలప్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైతే ఆ క్వాలిటీస్ని డెవలప్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా లీడర్ అనేది అవుతారు 100%. సో అలాగే మరి వెస్టేజ్ బిజినెస్లో సక్సెస్ కావాలంటే కొన్ని పవర్స్ మీ దగ్గర ఉండాలా. సో ఆ పవర్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఒక లీడర్ అవ్వచ్చు, లీడర్స్ని క్రియేట్ చేయొచ్చు. సో మీరు ఒక లీడర్ అవ్వాలి, ఒక పెద్ద స్థాయిలోకి వెళ్ళాలి, ఎదగాలి అనుకుంటే మీకు ఒక 6 పవర్స్ మీ దగ్గర ఉండాలా. ఆ 6 పవర్స్ని డెవలప్ చేసుకోవాలి. ఆ 6 పవర్స్ని అడాప్ట్ చేసుకోవాలి. ఏంటా పవర్స్ అంటే, first power of association. So power of association, first మీరు ఎలాంటి అసోసియేషన్లో ఉన్నారు అంటే మీరు ఫాలో చేస్తున్న లీడర్స్ యొక్క అసోసియేషన్ ఎలా ఉంది, వాళ్ళ అసోసియేషన్లో నీకు ఒక హోప్ అనేది ఉందా, మీకు ఒక నమ్మకం అనేది ఉందా, సో మీకు అసోసియేషన్లో సక్సెస్ అవుతుందనే ఒక గట్టి 1 సెకండ్, ఓకే రైట్, ఒక బలమైన నమ్మకం అనేది ఉందా అనేది ఒకసారి ఆలోచించండి. సో అసోసియేషన్ ఎలా ఉండింది, సిస్టంలో ఉందా, సిస్టంలో లేదా? సో సిస్టంలో ఉన్న అసోసియేషన్లో మీరు ఉండాలి. సక్సెస్ అంటే సిస్టమ్ ప్లస్ సక్సెస్ రెండూ ఉండాలి, అండ్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ ఉండాలి. సో అసోసియేషన్ ఎలా ఉండాలంటే ఆ అసోసియేషన్ అనేది సిస్టమ్ని ఫాలో చేస్తూ ఉండాలి, సిస్టమ్ని బిల్డ్ చేస్తూ ఉండాలి, అండ్ అలాగే ఎథిక్స్ అండ్ వాల్యూస్ కలిగి ఉండాలి. అటువంటి అసోసియేషన్లో మీరుంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతారు. అటువంటి అసోసియేషన్లో మీ అసోసియేషన్ ఫాలో చేస్తే మీరు ఖచ్చితంగా లీడర్స్ అవుతారు. సో అలాగే మరి మీరు ఎటువంటి అసోసియేషన్ క్రియేట్ చేస్తున్నారు? సో మీ టీం అంటే మీతోటి ఉన్నవాళ్ళు, అంటే అసోసియేషన్ మీన్స్ మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరు, పాజిటివ్ పీపులా, నెగిటివ్ పీపుల్స్ ఉన్నారా, ఎటువంటి పీపుల్స్ ఉన్నారు? అలాగే చూద్దాంలే చేద్దాంలే, చూద్దాంలే చేద్దాంలే అనేవాళ్ళు ఉన్నారా, లేకపోతే ఏదైనా సరే చేసేది చెయ్యాలి, చేసి తీరాలి అనే వాళ్ళు ఉన్నారా? నీ చుట్టూ ఎటువంటి వాళ్ళు ఉన్నారు? సో ఒక మాటలో చెప్పాలంటే మీరు ఎలాగైతే ఆలోచిస్తారో మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళకే కనెక్ట్ అవుతారు, మీ మాటలు కూడా వాళ్ళకే కనెక్ట్ అవుతాయి, రైట్? సో కాబట్టి ఫస్ట్ మీరు ఉన్న అసోసియేషన్ని అడాప్ట్ చేసుకోండి. సో అలాగే మీరు కూడా ఒక మంచి అసోసియేషన్ని క్రియేట్ చేయండి. సో మీరు ఒక పవర్ఫుల్గా మీరు తయారవుతే, మీ ఆలోచన కూడా చాలా గొప్పగా ఉంటే, మీరు చేసే పనులు కూడా చాలా గొప్పగా ఉంటే మీకు కూడా అటువంటి అసోసియేషనే క్రియేట్ అవుతుంది.
ఓకేనా? పైన మంచి అసోసియేషన్ ఉంటే సరిపోదు, మీరు కూడా అటువంటి ఆలోచనతో, అటువంటి గొప్ప ఆలోచనతో, అటువంటి గొప్ప అసోసియేషన్ క్రియేట్ చేయాలని చెప్పేసి మీరు కూడా అనుకుంటే ఆ ప్రకారంగా ఫాలో చేస్తే ఖచ్చితంగా మీ చుట్టూ కూడా మంచి వాళ్ళు, మంచిగా వర్క్ చేసేటోళ్ళు, పరిగెత్తేటోళ్ళు దొరుకుతారు. సో కాబట్టి ఫస్ట్ మీరు ఒక మంచి అసోసియేషన్ని ఫాలో చేస్తూ మీరు ఒక మంచి అసోసియేషన్ని క్రియేట్ చేసుకోవాలి, రైట్? అండ్ రెండోది వచ్చేసి power of submission. So submit అవ్వడం అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక దేవుణ్ణి, అంటే చూడండి, ఒక అల్లాని కావచ్చు, ఒక జీసస్ని కావచ్చు, లేకపోతే ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎలాగైతే బ్లైండ్గా, సో గుడ్డిగా నమ్ముతామో, విశ్వసిస్తామో, సో ఎలాగైతే అక్కడ అంటే ఆ దేవుళ్ళు మనం మొక్కే దేవుళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ, సో అక్కడ ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఏం చేస్తామంటే ఒక ప్రగాఢ నమ్మకంతో, విశ్వాసంతో మనం పూజలు చేస్తుంటారు, ప్రేయర్ చేస్తుంటారు, నమాజ్ చేస్తూ ఉంటారు, ఇలాగా చేస్తూనే ఉంటారు. ఏంటంటే అది ఒక విశ్వాసంతో వెళ్తూ ఉంది, సబ్మిట్ అవుతారు ఇక అంతే. అది ఇచ్చినా ఇయ్యకపోయినా ఖచ్చితంగా సబ్మిషన్ అనేది ఉంటుంది. సో అలాగే ఇక్కడ కూడా, ఇక్కడ సబ్మిషన్ ఎవరికి ఉండాలి అంటే, సో ఇక్కడ ఫస్ట్ సిస్టమ్కి సబ్మిట్ అవ్వాలా. So what is the successful system? Successful system ఏంటి తెలుసుకోండి, ఆ సిస్టమ్కి సబ్మిట్ అవ్వండి. అలాగే సిస్టమ్ అప్లయన్స్ అండ్ మెంటర్స్కి సబ్మిట్ అవ్వాలా. సిస్టమ్ అప్లయన్స్ మెంటర్స్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎథిక్స్ అండ్ వాల్యూస్తో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి సబ్మిషన్ అయి ఉండాలా. అండ్ మూడోది వచ్చేసి సబ్మిట్ టు సెమినార్స్, సెమినార్స్కి సబ్మిట్ అయి ఉండాలా. సో సెమినార్స్ అంటే మీటింగ్స్, ఏదైతే మీటింగ్స్ ఉన్నాయో ఆ మీటింగ్ కూడా సబ్మిట్ అయిపోవాలా. ఎందుకంటే ఎక్కడ మీటింగ్ ఉందో ఎస్ నేను ఖచ్చితంగా ఈ మీటింగ్ నేను అటెండ్ అవ్వాలా అని చెప్పేసి ఖచ్చితంగా మీటింగ్స్, ఆ జూమ్ మీటింగ్ అయినా లైవ్ మీటింగ్ అయినా ఏదైనా ఖచ్చితంగా మనం అటెండ్ అవుతూ ఉండాలా. సో ఇక్కడ ఎప్పుడైతే సబ్మిషన్ అంటే ఏదో వంగి వంగి దండాలు పెట్టడం, లొంగి లొంగి ఉండటం కాదు. సో ఒక సిస్టమ్కి కానీ సిస్టమ్ అప్లయన్స్కి కానీ వాళ్ళ మాటలకు కానీ ఒక రెస్పెక్ట్ ఇవ్వటం, వాళ్ళ మాటలు తీసుకోవడం, వాళ్ళ గైడ్లైన్స్ని ఏదైతే సూచించారో వాటిని పాటించటం, సో అవి మాత్రమే తప్ప ఏదో బానిసలాగా ఉండాలనేది కానే కాదు, రైట్? సో ఇది మనం ఖచ్చితంగా సబ్మిషన్ అయి ఉండాలి, ముఖ్యంగా సిస్టమ్కి. అండ్ అలాగే power of promotion. So promotion అంటే మనం 5% నుంచి 8% లేకపోతే డైరెక్టర్ సిల్వర్ అది కాదు. సో మీరు అనుకున్న విషయాలు, మీ మైండ్లో ఉన్న విషయాలు ఎలా ప్రమోట్ చేస్తున్నారు, మీ మైండ్లో ఉన్న ఆలోచనల్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, మీరు కోరుకుంటున్న జీవితం 10 మందికి పంచేటప్పుడు, 10 మందికి షేర్ చేసేటప్పుడు ఎలా ప్రమోట్ చేస్తున్నారు, మీ కలల్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, అలాగే ఒక మీటింగ్స్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, రైట్? అలాగే సో ఒక సక్సెస్ మంత్రాన్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఇలా ప్రతిదీ ప్రమోషనే.
ప్రొడక్ట్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ప్లాన్ ఎలా ప్రమోట్ చేస్తున్నారు. ఈ ప్రమోటింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే అది ప్రాక్టీస్ మీద వస్తుంది. చేస్తూ ఉంటే ప్రాక్టీస్ చేయడం, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంటేనే సో అప్పుడు మీకు పర్ఫెక్షన్ అనేది వస్తుంది. సో ప్రమోటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు టీవీలో చూడండి, అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి, ఒకటే ప్రమోటింగ్ జరుగుతుంటుంది ఒక ప్రోడక్ట్ గురించి. సో పనికి మాలిన ప్రోడక్ట్ కూడా ప్రమోటింగ్ చేయంగా చేయంగా అది బెస్ట్ ప్రోడక్ట్ అనుకొని కూడా చాలామంది కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ప్రమోటింగ్ అనేది సో ఒక అడ్వర్టైజ్మెంట్, ప్రమోటింగ్ మీన్స్ అడ్వర్టైజ్మెంట్ ఎలా చేస్తున్నాం, ఒక ప్రోడక్ట్ గురించి కావచ్చు, ప్లాన్ గురించి కావచ్చు, లేదా నీ యొక్క కలల గురించి, నీ యొక్క కోరికల గురించి, నీ యొక్క లక్ష్యాల గురించి ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఒక ప్రోడక్ట్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఒక మీటింగ్స్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు. అది మీకు లైవ్లో కావచ్చు, లేకపోతే ఫోన్లో కావచ్చు, లేకపోతే గ్రూప్స్లలో కావచ్చు. సో ఆ ప్రమోటింగ్ అనేది మీరు ఎంత చేసుకుంటే అంత ఏమంటారు, మనకి చూస్తుంటే, మనకి టీవీలో సినిమా చూస్తుంటే, మామూలుగా ఏదన్నా ప్రోగ్రామ్ చూస్తుంటే ఒకటే యాడ్ ఒకటే పదే పదే వస్తుంది. అది చూసి ప్రమోటింగ్ చేస్తూ ఉంటారు, దాన్ని చూసి మనం పర్చేజ్ చేస్తాం. చాలా వరకు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. సో అలాగే ఇక్కడ కూడా ఒక విషయాన్ని ప్రమోటింగ్ చేయండి. సో ప్రమోటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది వీడియో రూపంలో చేస్తారా, మెసేజ్ రూపంలో చేస్తారా, లేకపోతే త్రూ మీ వాయిస్ ద్వారా చేస్తారా అనేది ఇంపార్టెంట్. సో చాలామంది ఈ ప్రమోటింగ్లో వీక్ ఉంటారు. సో ఈ ప్రమోటింగ్లో వీక్ ఉండటం వల్ల వాళ్ళు ఎక్కువ గ్యాదరింగ్ చేసుకోలేరు. ఒకవేళ గ్యాదరింగ్ చేసుకున్నా వాళ్ళు కరెక్ట్ వేలో అక్కడ కూర్చున్న వాళ్ళకి సరైన పద్ధతిలో సరైన వేలో ప్రమోట్ చేయకపోయినా అక్కడ ఉన్నోళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు. సో కాబట్టి ప్రమోటింగ్ వల్ల గ్యాదరింగ్ జరిగితే మరి ఆ గ్యాదరింగ్లో మీరు ఇచ్చే ఆ యొక్క ప్రజెంటేషన్ ఆల్సో ప్రమోటింగ్. సో అది ఎలా ఉంటుంది అనేది కూడా very very important. So right పర్సన్కి రైట్ ప్రమోటింగ్ జరిగితే 100% రైట్ రిజల్ట్ అనేది వస్తుంది, రైట్? సో ప్రతి ఒక్కరు కూడా ప్రమోటింగ్ అనేది దాని మీద ఫోకస్ చేయండి. అండ్ అలాగే power of edification. So edification అనేది ఏంటి అంటే ఏమంటారు, హైలైట్ చేయడం. సో హైలైట్ చేయడం, ఎడిఫికేషన్ మీన్స్ హైలైట్ చేయడం అన్నమాట. సో అది ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రొడక్ట్స్ని ఎలా హైలైట్ చేస్తున్నారు ఫస్ట్ థింగ్, ఒక ప్లాన్ని ఎలా హైలైట్ చేస్తున్నారు, అలాగే మీ యొక్క మెంటర్స్ని ఎలా హైలైట్ చేస్తున్నారు. హైలైట్ చేయడం అంటే ఏదో బాహుబలి లేదు రేంజ్లో లేదా మగధీర రేంజ్లో అని కాదు. సో వాళ్ళ గురించి సరి అయిన మాటలు, వాళ్ళు అచీవ్ చేసిన విషయాలు మనస్ఫూర్తిగా మీరు వాటిని ప్రమోటింగ్ చేయాలా. ప్రమోటింగ్ చేస్తూ సో వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్, వాళ్ళ ఎర్నింగ్స్ కావచ్చు, వాళ్ళ యొక్క జర్నీ కావచ్చు, వాటిని హైలైట్ చేస్తూ ఎడిఫై చేయాలి. ఎడిఫై చేయడం మీన్స్ సో ఏమంటారు తెలుగులో ఖచ్చితంగా చెప్పడానికి రావట్లేదు నాకు. సో కాబట్టి మీ యొక్క అప్లైన్ని ఎడిఫై చేయండి. ఎడిఫై చేయడం మీన్స్ ఒక రెస్పెక్టబుల్గా ఇన్వైట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడుతూ కొన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుతూ, సో వాళ్ళ గురించి ఒక రెస్పెక్టబుల్గా, గ్రేట్ఫుల్గా, సో గొప్పగా, సో వాళ్ళకి ఇన్వైట్ చేయడం, వాళ్ళ గురించి మాటలు 2-3 మాటలు మాట్లాడడం అనేది ఎడిఫికేషన్ అనమాట. అలాగే సిస్టమ్ని ఎడిఫై చేయాలి. సో సిస్టమ్ అంటే ఒక సిస్టమ్ యొక్క గొప్పతనం. సో సిస్టమ్ ఎలా ఉండింది అంటే సక్సెస్ అవ్వడానికి ముఖ్యంగా వెస్టేజ్ సిస్టమ్, వెస్టేజ్లో సక్సెస్ అవ్వడానికి కారణం సిస్టమ్ని ఫాలో అవ్వాలి. ఆ సిస్టమ్ యొక్క గొప్పతనాన్ని మీరు హైలైట్ చేయండి, గ్రేట్ఫుల్గా షేర్ చేయండి, అది దాని ఎడిఫికేషన్ అంటారు. సో అలాగే సో మేజర్గా చూసుకున్నట్టయితే ఈ ఎడిఫికేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక స్పీకర్ని, సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క అప్లైన్ని టైం తీసుకున్నారు, ఒక మెంటర్ టైం తీసుకున్నారు, తీసుకుని ఒక హోమ్ మీటింగ్ కానీ, లేకపోతే ఒక సెమినార్ కానీ, లేకపోతే ఏదైనా జూమ్ మీటింగ్ కానీ మీరు కండక్ట్ చేసేటప్పుడు అక్కడ ఎవరైతే మీరు గెస్ట్గా పిలిచే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఒక గ్రేట్ఫుల్గా, ఒక రెస్పెక్టబుల్గా, ఒక ఏమంటారు హైలైటెడ్గా వాళ్ళ గురించి చెప్పాలి. ఎందుకు అంటే ఆ స్పీకర్ని, ఆ గెస్ట్ని హైలైట్ చేయకపోతే అక్కడ కూర్చున్న వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ అనేది రాదు. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తారు, చాలామంది ఇదే మిస్టేక్ చేస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే, సో అక్కడ కూర్చున్న వాళ్ళకి స్పీకర్ ఎవరైతే ఆ ప్రజెంటర్ గెస్ట్ ఉన్నారో వాళ్ళ మాటలపైన అంత ఇంట్రెస్ట్ అనేది ఉండదు, ఎగ్జైట్మెంట్ అనేది అవ్వదు. సో ఎగ్జైట్మెంట్ క్రియేట్ అవ్వాలంటే అక్కడ వచ్చిన గెస్ట్ని హైలైట్ చేయాలి. అర్థమవుతుందా? సో హైలైటింగ్ అనేది ఓన్లీ అప్పుడు పిలిచినప్పుడే కాదు, ఆ గెస్ట్ మనకి ఒక మంచి ట్రైనింగ్, మంచి మోటివేషను ఇచ్చిన తర్వాత ఆఫ్టర్ that మళ్ళీ గ్రూప్స్లలో కావచ్చు, స్టేటస్లలో కావచ్చు, మీ యొక్క వాయిస్తోనో, మీ యొక్క వీడియోస్తోనో, మీ యొక్క మెసేజ్తోనో మళ్ళీ అక్కడ కూడా ఎడిఫై చేయాలి. సో thanks చెప్పుకుంటూ ఆ యొక్క ప్రజెంటేషన్, ఆ యొక్క ట్రైనింగ్ని, ఆ మోటివేషన్ని హైలైట్ చేస్తూ, తనని హైలైట్ చేస్తూ గ్రూపుల్లో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే ఒక వాల్యూ అనేది క్రియేట్ అవుతుంది. ఈసారి ఆ గెస్ట్ వస్తున్నారంటే ఇంకా మోర్ గ్యాదరింగ్ జరుగుతుంది, మోర్ గ్యాదరింగ్ చేసుకోగలుగుతారు. ఎందుకు? అరే మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అంతా మీరు గ్రేట్ఫుల్గా చెప్పారు, గొప్పగా చెప్పారు. సో ఆ ట్రైనింగ్ని కూడా గొప్పగా మీరు ప్రమోట్ చేశారు. అప్పుడు ఏమవుతుంది, అరే ఈసారి మళ్ళీ వచ్చిందంటే ఇంకా నేను ఒక 10 మందిని ఎక్కువ తీసుకోవాలనే ఫీలింగు అవతల వ్యక్తికి రావాలి, వస్తుంది కూడా. అది ఎప్పుడు వస్తుంది అంటే మీరు ఎప్పుడైతే ఆ గెస్ట్ని ఎడిఫై చేస్తారో, స్పీకర్ని ఎడిఫై చేస్తారో, ఆ గెస్ట్ మీన్స్ మీ అప్లైన్ రావచ్చు, టాప్ అప్లైన్ రావచ్చు, మెంటర్ రావచ్చు, ఎవరైనా కావచ్చు, వచ్చిన వాళ్ళని ఎడిఫై చేయాలి. అండ్ అలాగే సో మరి అది అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి thanks చెప్తూ, సో వాళ్ళకు ఒక రెస్పెక్టబుల్గా, గ్రేట్ఫుల్గా మళ్ళీ ఒక ఫీడ్బ్యాక్స్ అని ఇస్తూ అది కూడా గ్రూప్స్లలో ప్రమోట్ చేసుకోవాలి. ఇది చేయట్లేదు, చాలామంది చేయట్లేదు. దానివల్ల కూడా ఇంకా నెక్స్ట్ మీటింగ్కి ఎగ్జైట్మెంట్ ఏముంటుంది చెప్పండి? అరే నేను ఒకటి చెప్తా, ఏంటి అంటే మీరు ఇచ్చే ఎడిఫికేషన్ కావచ్చు, మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్స్, ఫీలింగ్స్ ఉన్నారు directors, silvers, gold, stars, diamonds, crowns, UCDs ఇట్లా ఉన్నారు కదా. సో మీరు పెట్టే ఆ మెసేజ్లు కానీ లేకపోతే మీ ఫీలింగ్స్ కానీ వాటితోటి ఎలా ఉంటుందంటే అరే ఇంత గొప్పగా ఉంటుందని రాని వాళ్ళు కూడా ఫీల్ అయిపోయి నెక్స్ట్ మీటింగ్ అంటే నెక్స్ట్ మీటింగ్ ఉంది ఆ పోస్టర్ చూడగానే అరే పోయినసారి ఈసారి యొక్క ట్రైనింగ్ మిస్ అయ్యాను, ఈసారి యొక్క మోటివేషన్ మిస్ అయ్యాను, ఈసారి ఖచ్చితంగా నేను ఈ యొక్క మీటింగ్కి నేను అటెండ్ అవ్వాలి, ఈసారి యొక్క మాటలు నేను తీసుకోవాలనే ఫీలింగ్ని కలిగించాలి. అది ఎప్పుడు కలిగిస్తారంటే మీరు ప్రమోటింగ్ సరిగా చేసినప్పుడు, ఎడిఫికేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. ఇది చేసి చూడండి, 100% గ్యాదరింగ్ అనేది చాలా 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 గొప్పగా ఉంటుంది ఖచ్చితంగా. అండ్ తర్వాత ఇవన్నీ కావాలంటే డెడికేషన్ కావాలి. First thing dedication, very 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 important. So ఎప్పుడైతే మీరు డెడికేటెడ్గా ఉంటారో సో అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఎస్, నేను కూడా ఒక లీడర్ అవ్వాలి, ఒక లీడర్ ఏదైనా సాధించాలంటే డెడికేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి మనము స్టిక్ ఆన్ అయి ఉండాలి. ఒక మాల ధరించడం, డెడికేట్ మీన్స్ ఒక మాల ధరించడం అంతే. ఆ మాల వేసుకున్నామంటే దానికి డెడికేట్ అయిపోతాం దానికి, రైట్? సో అలాగే ఇక్కడ కూడా డెడికేషన్తో మీరు ముందుకెళ్ళాలా, ఒక కట్టుబడి ఉండటం, ఒక కమిట్మెంట్ తోటి ఉండటం, రైట్? అనుకున్న దానికోసం మీరు ఎలా అంటే ఎస్ ఇది నేను చెయ్యాలా, ఖచ్చితంగా ఇది నా కోసమే, ఇది నేనే చెయ్యాలి, ఇది నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అలా తీసుకుంటే ఖచ్చితంగా పెద్ద టీమ్స్ని బిల్డ్ చేస్తారు, పెద్ద లీడర్స్ని క్రియేట్ చేస్తారు, పెద్ద టీంని పెద్ద లీడర్స్ని క్రియేట్ చేస్తారు 100%. ఆ డెడికేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, రావాలి, రైట్? సో ఫైనలీ వచ్చే పవర్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్. సో అన్నీ అనుకున్నారు, అన్నీ కావాలనుకున్నారు, ప్రతీది నేర్చుకుంటున్నారు, కానీ కొంతమంది నేర్చుకుంది నేర్చుకున్నట్టు ఇక్కడే పెట్టేసుకుంటున్నారు. సో అన్నీ అనుకున్నారు, ఇక్కడ ఉన్న వాటిని అన్నిటికి కూడా okay okay done done done, కానీ ఇంప్లిమెంటేషన్. సో ఇంప్లిమెంటేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతీది కూడా అరే అసోసియేషన్ క్రియేట్ చేయాలనుకున్నారు, బట్ ఇంప్లిమెంటేషన్ చేయాలా వద్దా? సబ్మిట్ అవ్వాలనుకున్నారు బలంగా, ఎస్ నేను అవుతాను సిస్టమ్కి, సిస్టమ్ అప్లైన్కి నేను సబ్మిట్ అవుతాను అనుకున్నారు, ఎస్ మరి అయ్యేది ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా. అలాగే చూసుకున్నట్టయితే ఎస్ నేను కూడా ప్రమోట్ చేయాలి అనుకున్నారు, కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఎడిఫికేషన్ చేయాలనుకున్నారు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. డెడికేషన్తో ముందుకెళ్ళాలనుకున్నారు, ఫైనల్గా దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ అనేది చేయాలి. సో ఇన్ని అనుకున్నా ఎన్ని అనుకున్నా అంటారు కదా, ఎంత నేర్చుకున్నా సో మరి రాసే టైంలో సరిగా రాయకపోతే ఫెయిల్ అయిపోతాం. అలాగే మీరు ఎన్ని పవర్స్ కలిగి ఉన్నా దాన్ని ఇంప్లిమెంటేషన్ చెయ్యకపోతే you will go to be zero, zero అయిపోతారు ఖచ్చితంగా, దాంట్లో డౌటే లేదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో ఈ పవర్స్ను కలిగి ఉండాలి. సో పవర్స్ని తీసుకోండి. సో ఎందుకంటే ఇవి లేకపోవడం వల్లనే టీమ్స్ని పెద్ద స్థాయిలో నిర్మించలేకపోతున్నాం. ఒకవేళ వచ్చినా కానీ ఆ టీమ్స్కి సరైన పద్ధతిలో లెర్నింగ్స్ కానీ సరైన పద్ధతిలో గైడ్లైన్స్ ఇవ్వలేక చాలామంది క్విట్ అయిపోతున్నారు టీమ్స్లో. క్విట్ అయిపోవడానికి కారణం కూడా ఏంటంటే వాళ్ళకి జస్ట్ పీవీ బీవీ గురించి మాత్రమే తెలుసు. పీవీ బీవీ మీన్స్ ఇంత పీవీ చేయండి ఈ ప్రమోషన్ వస్తుంది, ఇంత పీవీ చేయండి ఇది వస్తుంది. పీవీ పీవీ బీవీ కాదు. సో ఇక్కడ లీడర్షిప్, సో లీడర్షిప్ని బిల్డ్ చేయాలి. లీడర్షిప్ని బిల్డ్ చేసి ఒక లీడర్ అనుకుని ఇట్లా డెడికేషన్ తోటి ఒక పర్సన్ నిలబడితే ఎస్ 100% సక్సెస్ ఎందుకు రాదు చెప్పండి? ఎందుకు రాదు సక్సెస్? ఖచ్చితంగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొబైల్ టెక్నీషియన్గా ఉన్న నేను మరి అంత డెడికేషన్ తోటి ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను కాబట్టి ఈరోజు 83,000 మంది టీం నాది. 83,000 మంది టీమును కలిగి ఉన్న దాంట్లో పెద్ద పెద్ద లీడర్స్ క్రియేట్ అయ్యారు. Star and above leaders almost ఒక 20 మెంబర్స్ దాకా ఉన్నారు, 20-25 మెంబర్స్ దాకా ఉన్నారు, రైట్? సో అలాగే చూసుకున్నట్టయితే మరి అటువంటి డెడికేషన్, ఎడిఫికేషన్ ఇవన్నీ ఉన్నాయి ఎవరికి? ఈ లీడర్స్కి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎదుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సుష్మిత మేడం ఉన్నారు. సో ఒక స్టూడెంట్గా వచ్చిన వ్యక్తి సో ఈ పవర్స్ని తీసుకొని సక్సెస్ఫుల్గా ఒక డెడికేషన్తో అన్నీ నేర్చుకొని ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి ఒక స్టూడెంట్స్ నుంచి ఒక 3 lakhs ఎర్నర్గా సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్నారు. అండ్ అలాగే వెంకటేశ్వర్లు గారు, సో డీజే డెకరేషన్ చేసుకునే వ్యక్తి, తను కూడా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ చేస్తూ మరి ఈరోజు 2,20,000 తీసుకుంటున్నారు. నెక్స్ట్ లెవెల్లో ఉన్న కారింగ్ సైదులు గారు, సో ఇదే పవర్స్ని యూజ్ చేసుకొని 1 లక్ష రూపాయలు ఇన్కంలోకి వచ్చారు. పరమేష్ గారు, సో ఇదే పవర్స్ను ఉపయోగించుకొని 1,00,000 రూపాయలు ఇన్కంలోకి వచ్చారు. జ్యోతి గారు, సో ఇలాగ ప్రతి వాళ్ళు కూడా లక్షలు సంపాదించేటోళ్ళు కొంతమంది వస్తున్నారు, వచ్చారు కూడా. అలాగే కొంతమందికి ఇవన్నీ పవర్స్ ఉన్నాయి బట్ ఎర్నింగ్స్ లేకపోవచ్చు. కొంతమందికి ఎర్నింగ్స్ ఉన్నాయి, ఈ పవర్స్ అన్నీ లేకపోయినా కొంతమందికి ఎర్నింగ్స్ ఉన్నాయి. సో 20,000, 30,000, 50,000, లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కూడా తీసుకునేటోళ్ళు ఉన్నారు. సో ఏంటి అంటే టీమ్స్ వచ్చినాయి, యాక్టివ్ టీమ్ వచ్చింది, సో దాని మీద ఇన్కమ్స్ అనేది జనరేట్ అవుతుంది. కానీ పవర్స్ వాళ్ళకు ఉండవు, అయినా ఎర్నింగ్స్ వస్తాయి. కానీ వాళ్ళు ఒక ఎర్నర్ అవుతారేమో కానీ ఒక లీడర్ మాత్రం అవరు, ఒక నాయకుడు మాత్రం అవరు. సో కొంతమందికి ఇవన్నీ ఉన్నాయి కానీ వాళ్ళకి ఎర్నింగ్స్ లేవు. కానీ మీరు ఇన్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక గొప్ప లీడర్ అవుతారు, ఖచ్చితంగా గొప్ప లీడర్ అవుతారు, ఎర్నింగ్స్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో కాబట్టి my dear friends, so ప్రతి ఒక్కరు కూడా సో సిస్టమ్కి సబ్మిట్ అయి ఉండండి, ఒక మంచి అసోసియేషన్ని క్రియేట్ చేసుకోండి, మంచి అసోసియేషన్లో ఉండండి అండ్ అలాగే సబ్మిట్ అవ్వండి. దాంతోపాటుగా ప్రమోటింగ్ అనేది ప్రతి ఒక్క మీటింగ్ కానీ, ప్రతి ఒక్క ప్రోడక్ట్, ప్రతి ఒక్క ప్లాన్, ప్రతి ఒక్క అచీవ్మెంట్స్, మీ టీంలో అచీవ్మెంట్స్ కావచ్చు, మీ అచీవ్మెంట్స్ కావచ్చు, సో గొప్పగా ప్రమోట్ చేయండి. సో ఎందుకంటే ప్రమోటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలాగే సో మీ యొక్క సిస్టమ్ అప్లయన్స్ని అండ్ స్పీకర్స్ని, మెంటర్స్ని, గెస్ట్లను కూడా ఎడ్యుకేషన్ చేయండి, వాళ్ళకు ఒక రెస్పెక్టబుల్గా, ఒక గ్రేట్ఫుల్గా చూపించండి. అండ్ అలాగే పక్కా ఒక మాట ఏంటంటే, సో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా మీరు ఒక్కసారి డిసైడ్ అయితేనంటే వెళ్ళిపోవాలంటే ముందుకు వెళ్ళిపోవాలా ఒక డెడికేషన్ తోటి. సో ఒక ఏమంటారు, సో వదిలిన బాణం ఎలాగైతే సో అదే లక్ష్యంతో వెళ్ళిపోతే మధ్యలో ఆగదు ఇక. దాని పవర్ ఎక్కడైతే గురి పెట్టామో సో అక్కడ వరకు దాని పవర్ ఉన్నంత వరకు మనం ఎంతైతే పవర్ ఇస్తామో ఆ పవర్ ఉన్నంత వరకు చూడండి, ఆ విల్లుని జస్ట్ ఇలా అనుకొని ఇలా వదిలిపెడితే దగ్గర ఇక్కడే పడిపోతుంది. అదే బాగా టైట్గా ఎంతవరకు నీకు ఫోర్స్ ఇవ్వగలవు అంత లాగితే అంత దూరం వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ కూడా మీరు ఆ పవర్ని ఎంత కలిగి ఉన్నారు, సో మీరు ఎంత బెస్ట్గా ఈ యొక్క పవర్స్ని కలిగి ఉంటే అంత బెస్ట్గా మీరు బిల్డ్ చేయగలుగుతారు, మీరు బిల్డ్ అవుతారు, మీరు బిల్డ్ అవ్వగలుగుతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పవర్స్ని తీసుకొని సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు, టీమ్స్ని బిల్డ్ చేస్తున్నారు. బట్ ఒక తాటిపైన నడిపించలేకపోతున్నాం. సో అది నడిపించలేకపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. సో ఏదేమైనా సిస్టంలో మాత్రం ఈ పవర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకపోవడం వల్ల కూడా చాలామంది సో ఆగిపోతున్నారు, క్విట్ అవుతున్నారు. సో కాబట్టి సో ఇవన్నీ టీమ్స్కి ఎడ్యుకేట్ చేయండి. సో అలాగే ఈ యొక్క ప్రజెంటేషన్, ఈ యొక్క వర్డ్స్ మీకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. సో తీసుకుంటే సో బాగుంటుంది. So all the best and wish you well. Thank you.